పల్నాడు వీరులందరికీ నమస్కారం. యుద్ధానికి సయ్యా. ఈ రాష్ట్రంలో ఒక సైకో పరిపాలన వచ్చింది. ముఖ్యంగా ఈ పల్నాడు ప్రజలు ఆత్మగౌరవం, ఆత్మాభిమానం, ప్రాథమిక హక్కులు భంగం కలిగించబడ్డాయి. ఈ పల్నాడు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనేకమైన దాడులు జరిగాయి. వీటన్నిటికీ సమాధానం రాబోయే ఎన్నికల్లో పల్నాడు పౌరుషాన్ని మీసం మెలేసి తెలుగుదేశం విజయాన్ని chandrababu naidu గారికి అంకితం చేసినప్పుడే మన ఆత్మగౌరవం, మన ఆత్మాభిమానం, మన హక్కులు కాపాడబడతాయి. ఒక్క అవకాశం అంటూ సానుభూతి మాటలతోటి తండ్రి మరణాన్ని చూపించి అనాథనన్నాడు, కోడి కత్తి డ్రామా ఆడాడు, బాబాయిని హత్య చేపించాడు. సెంటిమెంట్లతోటి, ఎమోషన్స్ తోటి ప్రజల మనసుల్ని కొల్లగొట్టడంలో ఈ దొంగ సిద్ధహస్తుడు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు సమాజంలో సామాజిక న్యాయం అని చెప్తాడు. సామాజిక న్యాయాన్ని సమాధి చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. సమాజంలో అన్ని వర్గాలు కూడా ఈరోజు దోపిడీకి, వేధింపులకు, వేదనకు, అరాచకాలకు, అకృత్యాలకు బలైపోయాయి. ఇందులో మాత్రం సామాజిక న్యాయం గొప్పగా పాటించాడు. ఇక్కడ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, అన్ని వర్గాల మీద కూడా దాడులు చేయించాడు. అంతేకాదు, సమాజంలో అన్ని వర్గాల మీద కూడా సమాజంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వడ్డింపుకు గురిగానే ఎస్సీ గాని, ఎస్టీ గాని, బీసీ గాని, మైనారిటీ గాని ఎవరైనా ఉన్నారా? ఇసుక రేట్లు పెంచాడు, మద్యం రేట్లు పెంచాడు, మహిళల కన్నీరు తుడుస్తానన్నాడు, మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. అనేక రకాలైన ఇంటి పన్ను, చెత్త పన్ను, ఆర్టీసీ ఛార్జీలు, ఇలా ఒకటి కాదు సమాజంలో అన్ని వర్గాల మీద అన్ని రకాలుగా బాదుడే బాదుడు చేశాడు. సంవత్సరానికి ఒక పథకం ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన ఇచ్చే పథకం రోజుకి యాభై రూపాయలైతే ఒక సామాన్య రైతు కూలీ దగ్గర ఈరోజు ఆయన వడ్డించుతున్నది రెండు వందల రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నాడు. మహిళలు గమనించాలి, వంట గ్యాస్ ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. ఇలా ఏ వర్గాన్ని కూడా వదిలిపెట్టలేదు.
ఈరోజు మళ్ళీ సిద్ధం అంటూ సిగ్గు లేకుండా వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు సిద్ధమేమో కానీ ముందు నీ చెల్లి షర్మిలమ్మ, డాక్టర్ సునీతమ్మ అడిగే ప్రశ్నలకు నువ్వు ముందు సిద్ధంగా జగన్మోహన్ రెడ్డి. ఇది మేము అడగటం లేదు, janasena నాయకుడు అడగటం లేదు, నీ చెల్లి నీ సొంత నీ తోడబుట్టిన వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు ముందు నువ్వు సమాధానం చెప్పి ఆ రోజు బయటికి రా సిద్ధమని. అప్పుడు మేం చెప్తాము మీకు సమాధానం. నువ్వు ఎన్ని దోపిడీలు చేసావో, ఎన్ని దుర్మార్గాలు చేసావో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేసావో.